హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే.
జై శ్రీరామ్. పాత్రికేయ మిత్రులకి శ్రీకాకుళంలో ఈరోజు జరిగే ప్రెస్ మీట్కి స్వాగతం, సుస్వాగతం. మిగిలిన విషయాలు మా న్యాయవాది గుండు శ్రీకృష్ణ కుమార్ గారు వివరిస్తారు.
శ్రీకాకుళ పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నమస్కారం అండి. స్వామీజీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పీఠాధిపతులు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని యోచించారు. పూజ్య స్వామీజీలతో హిందూ న్యాయవాదులు అనేటువంటి కార్యక్రమాన్ని స్వామీజీలు సంకల్పించారు. దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట యాభై బార్ అసోసియేషన్స్లో ఉన్న లాయర్స్ అందరినీ, హిందూ న్యాయవాదుల్ని, మన ధర్మం కోసం పనిచేద్దాం అనుకునేటువంటి వాళ్ళు, సమయం ఇవ్వగలిగిన వాళ్ళందరినీ విజయవాడలో పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో పదిహేను వందల మంది న్యాయవాదులతో అక్కడ సమావేశం జరపడానికి స్వామీజీలు, పీఠాధిపతులు సంకల్పించారు. ఆ కార్యక్రమం వివరించడానికే మన మన దగ్గరికి ఇవాళ శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ వచ్చి ఉన్నారు. ఈ forum for Hindu lawyers forum for Hindu lawyers and intellectuals అనే దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దేవాదాయ శాఖ భూములు, మన హిందూ సంఘాలు, మన స్వామీజీలు వాళ్ళ మీద జరుగుతున్నటువంటి చట్ట ప్రక్రియ ట్రాన్స్పరెంట్గా ఉందా లేదా, చట్ట ప్రక్రియలో ఏమన్నా తేడాలు జరుగుతున్నాయా, కేసులు ఎలాంటివి కడుతున్నారు అని స్పష్టంగా న్యాయవాదుల రీత్యా వెబ్సైట్ పెట్టి దాన్ని ప్రతి కేసుని ఏం జరుగుతోంది, దేవాదాయ భూములు ఎన్ని అన్యాక్రాంతాలు అయ్యాయి, ఎన్ని డైవర్ట్ అయ్యాయి, ఎన్ని కోర్టులలో ఉన్నాయి, ఎన్ని ఖాళీ చేశారో లేదో, ఈ వివరాలన్నీ కూడా అందులో పెట్టి మన హిందువులు, మన దేవాదాయ భూములు, మన హిందూ స్వామీజీల్ని, మన హిందూ కార్యకర్తల్ని కాపాడుకునేటువంటి ప్రక్రియకి అండదండలుగా న్యాయవాదులు ఉండేటట్టుగా చేయడమే దీని ఉద్దేశం అండి. దీని వెనకాల పూర్తిగా హిందుత్వమే ఉన్నది కానీ వెనకాల ఎలాంటి ఆశయము ఆశయము లేదు. ఈ విషయం మీద పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రానికి స్థానిక న్యాయవాదులు కూడా ఇక్కడి నుంచి శ్రీకాకుళం బార్ అసోసియేషన్ నుంచి వచ్చున్నారు. జగన్నాథ్ గారు సీనియర్ న్యాయవాది, జనార్దన్ గారు, అలాగే ఇంకా న్యాయవాదులు కూడా వచ్చున్నారు. సో వారందరూ మన తోటి న్యాయవాదుల్ని ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు మన శ్రీ రాధామనోహర్ దాస్ స్వామీజీ మాట్లాడారు.
జై శ్రీరామ్. జై శ్రీ అరసవల్లి శ్రీ నారాయణ స్వామి భగవానికి జై,
జై
జై.
శ్రీ కూర్మనాథ భగవానికి శ్రీ ముఖలింగేశ్వర స్వామికి జై జగన్నాథ్.
జై జై.
చాలా సంతోషకరమైనటువంటి మంచి వాతావరణంలో మేము మంచి స్థలంలో అరసవల్లి సూర్యనారాయణ స్వామి దగ్గరలో ఉన్నాం. లోకానికి వెలుగు కనబడితే కనబడే వెలుగు కావాలి, లోపల కూడా వెలుగుంది అనేటువంటి విషయం తెలియాలి. మన దేవాలయాలు వాటినే బోధిస్తాయి. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని చెప్పి. కానీ మన బోధన అందరికీ చేరడం లేదు. ఎందువల్లంటే దేవాలయాలు ఉండకూడని వారి చేతుల్లో ఉండడం వలన, జరగకూడనివి జరుగుతూ ఉండడం వలన బోధ జరగడం లేదు. అందువలన వీటిని, దేవాలయాల్ని, దేవాలయ భూముల్ని ఇచ్చిన వారి ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడం కోసం మన పూర్వీకులు ఏం చెప్పారో వాటిని మనం వచ్చే తరానికి అందించడం కోసం పూజ్య స్వామీజీల యొక్క ఆశీర్వచనంతో వారి యొక్క ఆలోచన ప్రకారంగా హిందూ న్యాయవాదులందరికీ ఒక విధమైనటువంటి ఎలా ధర్మరక్షణ చేసే విషయంలో ఈ న్యాయదేవత, ధర్మదేవత ఎలా మన ధర్మానికి మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి న్యాయవాదుల ద్వారా. ఎందుకంటే ఒక లాయర్, ఒక అడ్వకేట్, న్యాయవాది తలుచుకుంటే చాలా చేయగలడు. దానికి రుజువు ఓ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీరు పాకిస్తాన్లో కలవకుండా కాపాడే ఒక న్యాయవాది తలుచుకుంటే ఈ దేశంలో మరో కొత్త పాకిస్తాన్ సృష్టించాలి అనుకునేటువంటి వారిని ఎలా నోరు మూయించి తల వంచేలా చేయగలరో దానికి రుజువు మరో న్యాయవాది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఇలా మనకి చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి న్యాయవాదుల్లో ఉత్తములైనటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. ఎంతో చెయ్యాలి ధర్మానికి అనేటువంటి ఆసక్తి, తీవ్రత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వారందరికీ ఈ ఫోరం ఫర్ ఈ లాయర్స్ అనే హిందూ లాయర్స్ యొక్క వేదిక చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో భారత్ ఖచ్చితంగా ప్రత్యేకం. ఎందుకు ప్రత్యేకం అంటే ఎవరి మీద దాడి చేయడం, దోచుకోవడం అనేటువంటి లక్షణాలు ఏమీ నేర్పబడలేదు ఇక్కడ. మన ఎవరన్నా దోచుకున్నాడు తప్ప. కాబట్టి ఈ దేశాన్ని రక్షించడం అంటే ప్రపంచాన్ని రక్షించడం. ఈ దేశం రక్షించబడాలంటే సనాతన ధర్మం ఇక్కడ వర్ధిల్లాలి. అది ఎవరెవరు చేయవలసింది వాళ్ళు చేస్తున్నప్పటికీ న్యాయపరమైనటువంటి చిక్కులు చాలా ఉన్నాయి. చేసే వాళ్ళని అడ్డుకుంటూ ఉంటారు వాటి ద్వారా. సో అందువలన అటువంటి చిక్కులు రాకుండా హిందూ కార్యకర్తలు హిందువుల వెనకాల మేమున్నాం అనేటువంటి ఒక ధైర్యాన్ని, స్థైర్యాన్ని, బలాన్ని ఇవ్వడం కోసం లాయర్స్ Hindu forum for forum for Hindu lawyers వేదికగా పనిచేస్తుంది. స్వామీజీల యొక్క ఆశీస్సులతో పనిచేస్తుంది. పద్నాలుగో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఒక్క వేల మంది ప్లస్ నూట యాభై ఒక్క బార్ అసోసియేషన్ అందరికీ కూడా, హిందూ న్యాయవాదులందరికీ స్వాగతం, సుస్వాగతం.
హిందూ
కలుద్దాం పద్నాలుగో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. జై శ్రీరామ్.
స్వామి, ఇప్పుడు వేల ఎకరాలు అన్యాక్రాంతం రూపంలో ఉన్నాయి.
ఒక ఒక ఇంకో
వాటిని మనము ఏ విధంగా పరిరక్షించుకోవడానికి ఏమైనా ఎజెండా మీరు తయారు చేయగలుగుతున్నారా ఈ ధర్మ సమ్మేళనంలో?
అంటే మేము దానికి ఒక వెబ్సైట్ పెట్టడం ద్వారా న్యాయకారిణ అంటే న్యాయవాదుల చేత దాన్ని ఒక చర్చ చేసి ఎలా చాలా అన్యాక్రాంతం, మీరు చాలా మంచి మాట చెప్పారు.
న్యాయకారి
కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని ఉన్న భూములు కూడా స్వాహా చేసేటువంటి కార్యక్రమాలు, ఆలోచనలు ఇవన్నీ జరుగుతున్నాయి. అలా కాకుండా ఎందుకంటే అంటే ఇక్కడ అప్రస్తుతమైనప్పటికీ కూడా హైదరాబాద్లో కొన్ని నెలల క్రితం ఒక సంఘటన జరిగితే అదో నాలుగు వందల ఎకరాలు ఏదో స్వాహా చేయబోతే ఎలా ఆగింది? అది కోర్టు ద్వారానే ఆగింది. కాబట్టి చాలా మంచి పనులు, చాలా గొప్ప పనులు కోర్టు ద్వారా జరుగుతాయి. దానికి మరి నిలబడి వాదించి మేధస్సుని, సమయాన్ని ఇచ్చేటువంటి, శక్తిని ఇచ్చేటువంటి న్యాయవాదులు అవసరం ఉంది. అలా ఉన్నా ఎలా చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏ వేదిక ఉంది అనేటువంటి మంచి మంచి ఉన్నతులైనటువంటి న్యాయవాదులు ఉంటారు. వారందరికీ ఇది ఒక వేదిక అవుతుంది. తద్వారా ధర్మానికి రక్షణ అవుతుంది ఖచ్చితంగా.
స్వామి, ఎన్నో చారిత్రకమైనటువంటి దేవాలయాలు మన దేశంలోనైతేనేమి, మన రాష్ట్రంలో అయితే, జిల్లాలో అయితేనే ఉన్నాయి. వీటి రాను రాను కొన్ని శిథిలావస్థ స్థితికి చేరిపోతున్న పరిస్థితి కలుగుతుంది. ఆ సనాతన ధర్మంలో మనం ఉన్నటువంటి ఈ హిందూ సనాతన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలంటే వాటిని పరిరక్షించుకోవాలి. వాటిని ఏ విధమైనటువంటి పరిరక్షణ దిశగా మీరు ఏమైనా సలహా ఇవ్వగలరు?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. మన దేశంలో సంవత్సరానికి దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు దేవాలయం నుంచి వస్తున్నాయి. కాబట్టి ఈ దేశంలో ఒక్క దేవాలయం శిథిలమైనా అది మన చేతగానితనమే అవుతుంది. కొన్ని దేవాలయాలు, వేల దేవాలయాలు మసీదులుగా మారిపోయినాయి ఒకప్పుడు, ఓకే. కానీ ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి రాకూడదు అంటే చాలా ధనిక దేవాలయాలు ఉన్నాయి. అవి ఇలాంటి దేవాలయాలకి మద్దతుగా దత్తత తీసుకుని వాటిని రక్షించాలి. అటువంటి చట్టాలు, అటువంటి వ్యక్తులు మనకి అవసరం.
ఆలోచన ప్రభుత్వానికి అవసరం.
ఆలోచన,
దాన్ని అది కూడా చేస్తాం.
దానికి ఆలోచనలు కూడా ప్రభుత్వానికి మనం ఇస్తాం ఈ ఫోరం ద్వారా. ఇది విషయం.
ఇప్పుడు విగ్రహాల ధ్వంసం కార్యక్రమం ఈ మధ్య కొద్దిగా జోరుగా సాగుతున్నాయి రాష్ట్రంలో అయితేనేమి. విగ్రహాల ధ్వంసం చే వాళ్ళకి సరైనటువంటి శిక్షలు పడేటటువంటి ఆధారాలు లేవు.
ఇప్పుడు మీరన్ని ప్రశ్నలు చాలా విలువైనవి. రేపు సెప్టెంబర్ పద్నాలుగు కార్యక్రమం ఇదే. ఇలాంటి వాటిని మనం ఎలా అడ్డుకోవాలి? ఇవన్నీ భయం లేకపోవడం లేక కదా.
అంతే.
చట్టభయం ఉంటే ఇవన్నీ జరగవుగా. కాబట్టి వాళ్ళకి అవన్నీ చట్టం ద్వారా ఏం చేస్తే ఇలాంటివి ఆగుతాయి, మనం ఏం చేయాలి? అందుకని ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం ఓ స్టేట్ ప్రభుత్వం ఆగింది కదా ఆక్రమించడం. అలా ఈ చట్టాలని ఎలా రూపొందించి ఎలా ధర్మాన్ని రక్షించుకోవాలి, సో లాయర్ల పాత్ర ఏమిటి, దాన్ని దాన్ని మనం చర్చించడానికి నిర్ణయించడానికే ఈ సెప్టెంబర్ పద్నాలుగు.